నమస్తే అందరికీ. ఈరోజు ముందుగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్. ఈరోజు మనం కొండగట్టుకు వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, కింది నుంచి నడుచుకుంటూ పోతున్నాం. కింద కాళ్ళు ఘోరంగా కాలుతున్నాయి, బండ కదా, కాళ్ళు బాగా కాలుతాయి ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇగో ఇక్కడ కొబ్బరి పీస్ తోటి ఒకటి వేసిర్రు ఫ్రెండ్స్, దాని మీద నడుచుకుంటూ పోతున్నాం. టీ స్టాల్ ఉన్నాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, వాతావరణం బాగుంది. అలాగే ఇక్కడ బొమ్మలు, టిఫిన్ సెంటరు, జెండాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ పూసలు, గడియారాలు అవన్నీ ఉన్నాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న బొమ్మలు ఒకటి ఒకటి చాలా ఉన్నాయి. చాలా మంది దర్శనానికి పోయొచ్చారు. మేము దర్శనానికి పోతున్నాం ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇగో ఇక్కడ అంకుల్ కలిసిండు మామ అంటే, హలో మామ, నా కొబ్బరికాయలు తీసుకున్నది ఇక్కడనే. పోలీస్ కంట్రోల్ రూమ్ ఇక్కడ. అలాగే గుడికి మెయిన్ ఎంట్రన్స్, అంజన్న గుడికి, కొండగట్టు అంజన్న గుడికి ఎంట్రన్స్ రూము. ఇది లడ్డు కౌంటరు, పులిహోర కౌంటరు, పులిహోర కౌంటరు. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్, అంజన్న, కొండగట్టు అంజన్నకు మెయిన్ ఎంట్రన్స్. డైరెక్ట్ పోయి దర్శనం చేసుకుంటారు చాలా మంది. మంది తక్కువనే ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి. అలాగే ఇక్కడ ఫోటో అప్పటిదప్పుడు తీసిస్తారు ఫ్రెండ్స్. 350 400 ఉంటుంది. ఇక కోనేరు దగ్గరకు వచ్చినాం, కోనేరు దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్, కోనేరు దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇక ఆల్రెడీ స్నానాలు చేసేటోళ్ళు చేస్తారు. అయిపోయింది, ఇక దర్శనం అయిపోయింది. కిందికి వచ్చినాం. కిందికి వచ్చే ముందు ఇక పూజలు చేసుకుంటారు చాలా మంది. జేసీబీకి, ట్రాక్టర్కి, స్వరాజ్ ట్రాక్టరు, మహేంద్ర ట్రాక్టర్. అయ్యగారు కూడా వచ్చేసిండు, ఇక పూజలు చేస్తాడు. ఓకే ఓకే అయ్యగారు అన్న కథం చేసిండు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వెహికల్ కూడా ఇక్కడనే పూజ చేసుకున్నారు కొండగట్టు అంజన్న కాడ. అయిపోయింది, దర్శనం అయిపోయింది. కిందికి వచ్చినాం, కార్లోకి వెళ్ళి కిందికి వెళ్తున్నాం. ఇక చూడండి ఫ్రెండ్స్, మొత్తం కిందికి వెళ్ళిపోయి ఇక్కడ నెక్స్ట్ అది కోడిది ఎదురు కోడి ఇస్తారు, దాన్ని చూసుకొని తినేసి ఇక ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Like, share, comment. ఇది ఘాట్ రోడ్ లాగా ఉంటుంది, ఎందుకంటే నిదానంగా వెళ్ళాలి, టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి. సరేనా ఫ్రెండ్స్, నిదానంగా మీరు ఎప్పుడైనా వచ్చినా కూడా నిదానంగా వెళ్ళండి. Like, share, comment, subscribe. Bye friends.